Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో టోలీ చౌకీలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి ఐటమ్స్ మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. కొద్దిసేపట్లో మేము లోడ్ చేసుకుని హైదరాబాద్ కూడా బయలుదేరుతున్నాం. హైదరాబాద్ హయాత్ నగర్లోని మా యొక్క బ్రాంచ్లో మూడు రోజుల పాటు వినియోగదారుల కోసం అందుబాటులో ఉంటాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది ఒక త్రీ సీటర్. ఈ యొక్క త్రీ సీటర్, దాంతోపాటు ఈ టూ recliners మరియు lounger చూస్తా ఉన్నారు. ఈ టూ recliners లో ఇటు మాన్యువల్, ఇది పవర్, ఇది చూస్తే కనుక lounger. గమనిస్తే ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. రెక్లైనర్ మోడలే కానీ ఇందులో రెక్లైనర్ మిషన్స్ ఏమీ అమర్చబడి లేదు. త్రీ సీటర్ సోఫా పక్కన ఉన్నటువంటి రెండు recliners కనుక గమనిస్తే ఇదిగోండి, ఇది మాన్యువల్ టైప్ రెక్లైనర్. లాగాను, వెనక్కు వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. హోమ్ థియేటర్లో కానీ హాల్లో కానీ రెక్లైనర్ అనేది చేసుకుని హ్యాపీగా గంటల పాటు మూవీ చూడొచ్చు, టీవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. దీని పక్కన ఉన్నటువంటి పవర్, ఇది పవర్ రెక్లైనర్ అనమాట. పవర్ రెక్లైనర్ కూడా రిమోట్, వైర్లెస్ రిమోట్తో ఆపరేట్ చేసే ఫస్ట్ చెప్తున్నాను. ఎటువంటి వైర్ కానీ ఎటువంటి ఇది లేదు. రిమోట్ రెక్లైనర్ పవర్ చూస్తా ఉన్నారు మీరు. ఇది ఇదో బ్లెస్, ఈ బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అయింది. హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. ఈ యొక్క ఈ యొక్క రెక్లైనర్లో హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. మరి రిమోట్లో ఉన్నటువంటి బటన్, వైర్లెస్ రిమోట్ చూస్తా ఉన్నారు మీరు. ఇది పక్కన ఉన్నటువంటి మాన్యువల్ రెక్లైనర్ చూశారు కదా, ఇది రిమోట్ రెక్లైనర్ మీరు చూశారు కదా, పవర్. ఈ lounger ని కనుక గమనిస్తే ఈ lounger లో హ్యాపీగా కాలు చాపుకొని రెస్ట్ తీసుకునేందుకు వీలుగా lounger అనేది చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఈ రెండు recliners కి అటాచ్డ్ గా lounger అనేది ఇవ్వడం జరిగింది కంఫర్టబుల్ గా. మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.